అందరికీ నమస్కారం అండి నా పేరు భతుల వెంకటలక్ష్మి బలరామకృష్ణ గారు రైతుని మీ అందరికీ తెలుసు నా గురించి ఇది నిన్న జక్కంపూడి రాజా గారు అయితే మాజీ శాసనసభ్యులు నిన్న ప్రెస్ మీట్ పెట్టి నా ఎంపీటీసీ గురించి అయితే మాట్లాడడం జరిగింది జక్కంపూడి రాజా గారు నేను ఎంపీటీసీకి రాజీనామా చేసిన తర్వాతే పవన్ కళ్యాణ్ గారితో నేనైతే కండు వేయించుకోవడం జరిగింది కానీ నా ఎంపీటీసీ పదవిని మీరు ఆమోదం చేయకుండా పెద్దసేపు మా గురించి మాట్లాడడానికి ఏమీ లేక ఆ ఎంపీటీసీ గురించి మాట్లాడడానికి మీకు అవకాశం దొరుకుతుంది కాబట్టి అది మీరు ఆమోదించకుండా ఆఫీసు భయభ్రాంతులు చేసి నా అయితే మీరు అయితే అంగీకరించకుండా అలా దాచిపెట్టించారు మా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేనైతే నా ఎంపీటీసీ పదవిని నేనైతే రాజీనామా ఆమోదించుకున్నాను నేను మీరు అడవిలో ఉండడం వల్ల నా రాజీనామా పత్రాన్ని మీరు తెలుసుకోలేకపోయారు నేను రాజీనామా చేసిన విషయం మీరు తెలుసుకోలేకపోయారు ఒకసారి నియోజకవర్గంలోకి వచ్చి ప్రజల్లో తిరిగితే నా రాజీనామా అనేది నేను చేశానన్న విషయం మీకు అర్థమవుతుంది ఇది క్లియర్గా చదువుకోండి ఎందుకంటే మీరు శంకర్తో ఎంబీబీఎస్ మీరు పూర్తిగా చదవచ్చో రాజో నాకు తెలియదు ఇది క్లియర్గా అయితే చదువుకుని నా రాజీనామాను మీరు అయితే చూస్తారనేసి నేను మిమ్మల్ని కోరుతున్నాను అదేవిధంగా మా గురించి మాట్లాడడానికి ఏమీ ఉండదు కాబట్టి ఎంతసేపు నా రాజీనామాను ఆడదాన్ని విమర్శిస్తున్నానన్న వింగిత జ్ఞానం మీకు లేక అత్తమాట నా రాజీనామా గురించి మాట్లాడతారు మేము చేసే అభివృద్ధి కార్యక్రమాలు మీరు ఒకసారి చూడండి చూసిన తర్వాత గతంలో మీ పరిపాలన ఏంటో ఇప్పుడు మా పరిపాలన ఏంటో ఒకసారి చూడండి మేము అభివృద్ధి కోసం రాజనగరం ప్రజల అభివృద్ధి కోసం అయితే రాజకీయాల్లోకి వచ్చాం కానీ మా సొంత స్వలాభం కోసం అయితే మేము రాజకీయాల్లోకి రాలేదు మాకు అవసరం లేదు మీకు ఇంతకు ముందే నేను ప్రెస్ మీట్లో చెప్పాను ఒకసారి ఒక రాజనారాయణ అయితే మేము మీటింగ్ పెట్టినప్పుడే చెప్పాం మాకు ఎటువంటి చరిత్ర రాజకీయ చరిత్ర లేదు మేము చెప్పుకోవడానికి మా పూర్వీకులు ఎవరు రాజకీయాల్లో లేరు కానీ మేము నమ్మి వచ్చింది ఒకటి పవన్ కళ్యాణ్ గారి కోసం రెండు జన సైనికులు మాత్రమే నమ్ముకుని మేము రాజకీయాల్లోకి వచ్చాము ఆ సత్తా ఏంటో చూసారు మీరు ఒక ఎంపీటీసీ మొగుడు మీద నువ్వు ముప్పై ఐదు వేల ఓట్లతో ఓడిపోయావు అదే ఒక ఎంపీటీసీ మీద నువ్వు పోటీ ఉంటే యాభై వేల మెజార్టీతో ఓడిపోతావు అది నువ్వు ఒకసారి గుర్తు తెచ్చుకో నువ్వు తర్వాత పోటీ చేసే బరిలో నేనైతే నిలబడతాను మన ఇద్దరం అయితే పోటీకి వెళ్దాం నువ్వు ఒక ఎంపీటీసీ మొక్కటి చేతిలోనే ఓడిపోయావు నువ్వు ఎంపీడీసీ మీద పోటీ చేస్తే ఎంత దారుణంగా ఓడిపోతావు అనేది ఒకసారి గుర్తుంచుకో తొందరపడి నువ్వేవి వాగ్దానాలు అయితే చేసి మళ్ళీ రెండోసారి మడమలై తిప్పొద్దు నువ్వు మళ్ళీ నేను రాజకీయ సన్యాసం చేస్తాను నువ్వు రెండోసారి మాట్లాడద్దు ఎందుకంటే నువ్వు చేసిన వాగ్దానాలు ఏమి నెరవేర్చుకోవు ఆ విషయం మాకు తెలుసు నువ్వు ఎంతసేపు ఆడపిల్లలు పెట్టుకున్న సారి గురించి లేకపోతే దేవుడి గురించే మాట్లాడతావు నువ్వు ఎన్నిసార్లు ఆ దేవుడు గుడికి ఒకసారి గుర్తు తెచ్చుకో నువ్వు నెగ్గడానికి ఎన్ని పూజలు చేయించుకున్నా ఒకసారి ఆ గుడి దగ్గరకు వచ్చి ఒకసారి నువ్వు గుర్తు చేసుకోవాల్సిందిగా నేను కోరుతాను మాకున్న ధైర్యం ఒకటే ఒకటి పవన్ కళ్యాణ్ గారు రెండు జన సైనికులు వీళ్ళందరూ వీళ్ళిద్దరు అంట చూసుకునే మేమైతే ఈరోజు ఈ స్థానంలో అయితే నిలబడ్డాం అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఒక రిపబ్లిక్ డే రోజునైతే రాజానగరం సీట్నైతే ఫస్ట్ అనౌన్స్ చేశారు ఆయన టికెట్ కూడా అనౌన్స్ చేసుకోకుండా నా భర్త సీట్ని అయితే ఆయన అనౌన్స్ చేశారు అది ఒకసారి నువ్వు దృష్టిలో పెట్టుకో నువ్వు నేను సరిగ్గా రాజకీయం చేయలేదు అంటున్నా నువ్వు రాజకీయం ఎందుకు చేయలేదు నలుగురు బలరామకృష్ణని ఇద్దరు వెంకటలక్ష్మి అనేది డూప్లికేట్ తీసుకొచ్చి పెట్టావు అప్పుడు కూడా నా పేరు చూసి నా అభిమానులు నా నా వెంకటలక్ష్మి అనే పేరు మీద ఐదు వేల ఓట్లు వేసారు మీరు అందరికీ తెలియని విషయం ఏంటంటే అందరం ముప్పై ఐదు వేలు చిల్లరే వచ్చే ఓట్లు మెజార్టీ అనుకుంటున్నాం ఈ బలరామకృష్ణలో వెంకటలక్ష్మి పేర్ల మీద ఓట్లన్నీ మీరు క్యాలిక్యులే క్యాలిక్యులేషన్ చేసుకుంటే మేము యాభై వేల మెజార్టీతో గెలిచాము ఒకసారి చూసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్లో రెండు చోట్లకే ప్రచారానికి వెళ్ళారు ఒకటి పిఠాపురం రెండు రాజనగర నియోజకవర్గం నువ్వు బతిమాలి నేను ఓడిపోతాను ఒక ఎంపీటీసీ మొగుడు చేతిలో నేను ఓడిపోతున్నాను కాళ్ళ పడితే ఆయన ప్రసారానికి అయితే వచ్చారు అది నువ్వు అయితే ఒకసారి దృష్టిలో పెట్టుకుని మాట్లాడు నువ్వు చాలా గట్టిగా ప్రయత్నించావు కాకపోతే జనాలు నీ మాయలో పడి నిన్ను నమ్మక ఎప్పుడో నిన్నైతే దూరంగా పెట్టారు నువ్వు ఇంట్లో తల్లిని తమ్ముళ్ళే నెగ్గలేవు అన్నాడు మాకలాంటికోళ్ళు మాకలాంటి వాళ్ళ కోసం నువ్వు ఎన్నో తలపెడతావు అయినప్పటికీ మాకున్న ధైర్యం అంటే పైన పవన్ కళ్యాణ్ గారు కింద జన సైనికులు నువ్వు ఏ రోజైతే మమ్మల్ని విమర్శిస్తావో పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని మరుసటి రోజే పిలిచి నాకు మాకు ఒక మంచి హోదా అనేది కల్పిస్తారు నువ్వు మాట్లాడే ప్రతి మాటకి దేవుడు మాకు ఆశీర్వాదాలు ఉంటాయి పవన్ కళ్యాణ్ గారి చేతులు మంచి భవిష్యత్తు ఉంటుంది ఇవేళ మమ్మల్ని దూషించావు రేపు మంచిది ఏదో మాకు రాబోతుంది అందుకే నువ్వు దూషించు అది నువ్వు గుర్తు పెట్టుకుని మచ్చులుకో నువ్వు ఎంతసేపు ప్రజలకి ఏం కావాలో చూసుకొని ఆ ప్రజలకి ప్రజల తరఫున పోరాడు ఒక కరెంటు స్తంభం అడుగేంత ఎందుకంటే కరెంటు స్తంభం గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే నేను రాజీనామా చేసింది ఎంపీటీసీకి రాజీనామా చేసింది నువ్వు నాలుగు వీధులైట్ లేక నాలుగు కరెంటు స్తంభాలు లేక నేను రాజీనామా చేశాను నేను ప్రజలకు ఎంతో చెప్పు వచ్చాను నా ఊళ్ళో గ్రామ ప్రజలకి నాలుగు కరెంటు స్తంభాలు వేయించలేనిది నేను రాజకీయం ఎలా చేయగలనే ఆ రోజు నేను రాజీనామా మీ మీ ఇంటికి నాలుగు కరెంటు స్తంభాలకైనా వస్తే నువ్వు మాట ఆడ ఆడవాళ్ళకి రాజకీయాలు ఏంటమ్మా అన్నావు అమ్మనే తిరగనివ్వట్లేదు నువ్వు కూడా ఎంతకమ్మా తిరక్కో ఇంట్లో కూర్చో ఆ మాట నువ్వు అన్నావా లేదో ప్రమాణికం చేసి చెప్పు నేను ఈ రోజు ఇప్పుడు వరకు అయితే ఈ విషయం ఎక్కడ చెప్పలేదు ఈ రోజు నేను చెప్తున్నాను ఆ రోజు అమ్మనే ఇంట్లో కూర్చోబెట్టాను ఎందుకమ్మా నువ్వు వీధిలో గట్రా తిరక్ో నువ్వు ఎవరికి మాట ఇవ్వకో మేము అలా ప్రస్తుతానికి అలా ఉంచుతామంటే ప్రెసిడెంట్ని ని రాజ్యాధికారం అంతా మాది అనేసి ఆ రోజు మీకు చెప్పడం జరిగింది ఈ రోజు మీ యొక్క ని అడగండి మీరు ఎక్కువ ఇక్కడ మనం మా రాజనగరం నియోజకవర్గంలో ఎక్కువ శాతం వైసీపీ ప్రెసిడెంట్లు ఎంపీటీసీలు నెగ్గున్నారు మీరు అందరికీ మీ అందరికీ తెలిసిన విషయమే వాళ్ళందరినీ ఒకసారి మీరు అడగండి అభివృద్ధి అంటే ఏంటో ఇప్పుడు వాళ్ళ అకౌంట్లలో సచివాలయం ఇప్పుడు పంచాయతీ అకౌంట్లు ఎంతంత నిలుగుంటాయో ఒకసారి అడగండి వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు మీ దగ్గర మేము మీటింగ్కి వెళ్ళినప్పుడు కూడా ప్రెసిడెంట్లు అది ఒకటే మాట చెప్తున్నారు మీ దయవల్ల పవన్ కళ్యాణ్ గారు దయవల్ల పంచాయతీల్లో డబ్బులు ఉన్నాయండి ఎందుకంటే బీచ్ ఎంతో ఇబ్బంది పడేవాళ్ళు మంచి రోడ్లు వేస్తామండి ఇంకా ఉంటే మా అదృష్టం బాగుండి ఇంకా ఉంటే ఎంతో బాగుండండి ఇంకో సంవత్సరం ఉంది పరిపాలన మాది అందరం దిగిపోతాం ఈ దరిద్రగొ పరిపాలన మేము మూడు సంవత్సరాలు చూసామండి ప్రజలు ఈదిలోకి వెళ్ళపోయాం అనేసి మా అందరికీ కూడా చేతులు మీ నాయకులు దండం పెట్టడం నేను చూసాను ఒకసారి మీరు వాస్తవం తెలుసుకోండి ఎంతసేపు ఆడవాళ్ళ మీద పడ్డం కాదు ఎంతసేపు నా ఎంపీటీసీ గురించి మాట్లాడుతున్నారు తప్ప మీరు చేసిన అబ్బుని నా ఎంపీటీసీ మీరు క్లియర్గా చదువుకోండి మరి మీకు తెలుగు అర్థం అర్థమవుద్దు ఒకసారి చూసుకోండి మూడు నెలలు అవుతుంది ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వంలో ఆమోదించుకోండి అంటే మా గురించి విమర్శలు చేయడానికి ఏమి కదా ఇది ఒకటే అడ్డు పెట్టుకుని దీని గురించి మాట్లాడడానికనే వాళ్ళు అలా పెట్టుకున్నారు మా ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తక్షణమే నేనైతే ఇది ఈ ఆమోదపత్రాన్ని అయితే నేను తీసుకోవడం జరిగింది ప్రతి జన పవన్ కళ్యాణ్ గారు ఉన్నంతసేపు బలరామకృష్ణ గారిని టచ్ చేయలేవు ఆయుష్ లేదనుకోండి అమెరికా ఇళ్ళు వైద్యులు నేర్చుకున్నా కానీ బతుకు ఆయుష్ ఉందనుకోండి ఎక్కడన్నా బతుకు ఎవరిని చంపేలేవు ఎంతమందిని చంపేసి నువ్వు రాజకీయాలు చేస్తావు చెప్పు మాకు పైన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కింద జన సైనికులు ఉన్నారు మాకు గేట్ టచ్ చేసి చూడాలి